తెలుగు డిజిటల్ మీడియా నెట్వర్క్ లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Rahman.
ఏం చేస్తుంటారండి?
నేను క్యాషియర్ అండి హోటల్లో.
ఇప్పుడు ఎలా ఉన్నాయండి కూరగాయల రేట్లు కానీ అవి?
పర్లేదు, బాగానే రీజనబుల్గా ఉండదు. అందుకే నేను వారం వారం వచ్చి ఇక్కడి నుంచే తీసుకెళ్తా ఉంటాను.
నిత్యావసర వస్తువులన్నీ ఎలా ఉన్నాయండి ధరలు?
అవి నేను తీసుకున్నాను, ఇంట్లో ఆడవాళ్ళు తీసుకుంటాను. ఈ మార్కెట్ మాత్రం నేను చేస్తూ ఉంటాను, తీసుకెళ్తా ఉంటాను.
మరి ప్రస్తుతం ప్రభుత్వ పరిపాలన ఎలా ఉందండి?
ప్రభుత్వ పరిపాలన అంటే ప్రస్తుతం కొన్ని పథకాలు అమలు చేస్తున్నారు, బాగానే ఉన్నాయి. కొంతమంది తిట్టుకుంటున్నారు, కొంతమంది బాగానే ఉన్నాయి అంటున్నారు. మళ్ళీ అది ఏదన్నా జనాల చేతుల్లో ఉంది నెక్స్ట్ ఏంటనేది. మనం
అంటే మీ మామూలుగా మీకేమైనా పథకాలు వస్తాయండి?
నాకంటే మా మిస్సెస్ ఏదో ఇస్తున్నారండి,
నలభై ఐదు సంవత్సరాలలో
అది చేయూత అనేది ఇచ్చారు కదా, ఈ సంవత్సరం ఇవ్వలేదు మళ్ళీ, ఇప్పుడు దాకా ఇవ్వలేదు. జనవరిలో ఇస్తా అన్నారు, ఇప్పుడు దాకా ఇవ్వలేదు. అదొకటి తీసుకుంటున్నారు.
మూడు సంవత్సరాలు వచ్చినాయండి.
మూడు సంవత్సరాలు వచ్చింది, నాలుగో సంవత్సరం మాత్రం రాలేదు, ఆపేశారు.
అంటే ఇప్పుడు నెక్స్ట్ వదులుతాం అంటున్నారు.
అదే ఎప్పుడు వదులుతారో తెలియదు, ఇంకా ఇవ్వలేదు.
పిల్లలు ఎంతమంది అండి?
మాకు ఇద్దరు ఆడపిల్లమ్మ,
పెళ్ళిళ్ళైనాయా?
ఒక పాపకి ఏంది, ఇంకో పాప ఉంది. బీటెక్
చదువుకుంటుందా ఇంకా పాప? మరి అమ్మాయికి డబ్బులు పడ్డాయండి తనకు కూడా విద్యా దీవెన?
అయిపోయింది, బీటెక్ అయిపోయింది, పాపది అయిపోయింది.
బీటెక్ అయిపోయింది.
ఇంట్లో ప్రస్తుతం ఇంట్లోనే ఉంటుంది, జాబ్ కోసం ట్రై చేసుకుంటాం.
మరి రాబోయే రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ఏ ప్రభుత్వం వస్తుంది అనుకుంటున్నారండి?
టీడీపీ అంటున్నారు అందరు చాలామంది.
ఎందుకనండి జగన్ గారు అనేకమంది పథకాలు అమలు చేస్తున్నారు కదా.
వాళ్ళు చేసినా కొన్ని కొన్ని చేయట్లేదని కొంతమంది జనాలకి అదేంటంటే లేడీస్కి పిల్లలకి అవి బాగా చేశారు. మా సిటీస్ వీటి డెవలప్మెంట్ మాత్రం ఏం లేదు, దాని గురించి కొద్దిగా వాళ్ళు ఇది అవుతున్నారు. అదే
అంటే అంటే ఆయన వచ్చిన తర్వాత రెండు సంవత్సరాలు కరోనానే వచ్చింది కదా, మరి తర్వాత ఎందుకు డెవలప్ చేస్తారు అని ఎందుకు అనుకోవట్లేదు ప్రజలు?
ఎందుకు చేస్తారంటే ఈసారి ఇస్తే మళ్ళీ చేస్తారేమో ఆయన, నెక్స్ట్ ఇంకో ఇంకో ఛాన్స్ ఇస్తే ఈ లోపు మళ్ళీ ఏమైనా డెవలప్మెంట్ చేసి అప్పుడు చూపిస్తారు.
మరి ఈ పథకాలు ఇచ్చేసి జనాలను సోమరపోతులు చేస్తున్నారు అంటున్నారు, మరి ఈ పథకాలు తీసుకొని జనాలు సోమరపోతులు అవుతున్నారంటారా?
మనకైతే ఏం రావట్లేదు అండి, దాని గురించి మనకు తెలియదు.
ఇప్పుడు మేడంకి
ఇప్పుడు ఆడ మేడం కంటే ఒక సంవత్సరం ఒకసారి వస్తుంది, ఏదో ఒకటి కొనుక్కుంటూ ఉంటుంది అంతే.
ఇప్పుడు ఆ సంవత్సరానికి ఒకసారి వస్తే మీరు సోమరపోతులు అవుతున్నారా? పథకం వస్తే
అదేం లేదమ్మా, అలాంటిదేం లేదు. ఆయన ఒక పద్దెనిమిది వేలు ఎంత ఇస్తాడు, ఇంకేదో ఒక కొంత వేసుకొని వాళ్ళు ఏదో కొనుక్కుంటూ ఉంటారు అంతేగాని సోమరిపోతే ఏదే ఉంది అందులో
కొనుక్కుంటారు, లేదంటే మీ కుటుంబానికి ఉపయోగపడతాయి.
ఉపయోగపడుతుంది ఏదో ఒకటి పిల్లలకు కుటుంబానికి ఏదో ఒకటి తీసుకుంటా ఉంటారు.
మరి ప్రతిపక్షాలేమో ఈ పథకాలు ఇచ్చి జనాలను సోమరపోతులను చేస్తామని ఒకవైపు అంటున్నారు, మరి ఇంకో వైపు ఏమో మరి వాళ్ళు ఇస్తానంటున్నారు.
వాళ్ళు ఇస్తానన్నారు,
దానిపై
నేను అదే అన్నా, వాళ్ళు ఇస్తానన్నారుగా, అప్పుడు వాళ్ళు సోమరిపోతు చేసినట్టేగా. అంతే, ఎవరికి వాళ్ళు రావడానికి ఎన్నెన్నో చెప్తూ ఉంటారు.
మరి ఇప్పుడు జగన్ గారు చెప్పినవన్నీ అమలు పరిచినట్టేనండి?
పర్లేదు, బాగానే చేశారు, అన్నీ బాగానే చేశారు. పిల్లలకి ఇంగ్లీష్ మీడియం పెట్టారు, స్కూల్స్లో ఎన్ని భోజనాలు టిఫిన్లు అవన్నీ పెట్టారు, అంతా బాగానే ఉంది.
ఎలా ఉన్నాయండి స్కూల్స్, ప్రభుత్వ స్కూల్స్ చూస్తే
గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ బాగానే ఉన్నాయి, బాగానే ఉన్నాయి అన్నారు.
గతంతో పోల్చుకుంటే మెరుగ్గా ఉన్నాయండి?
మెరుగ్గా ఉన్నాయి బాగా. పిల్లలకి యూనిఫామ్ కానీ, స్కూల్ బ్యాగ్స్ కానీ, షూస్ అన్నీ అన్నీ ఇస్తున్నారు. బాగానే ఉంది, అందరూ బాగానే ఉన్నాయని చెప్పుకుంటున్నారు మా పేద ప్రజలు. అది బాగానే ఉంది అంటున్నారు.
పేద ప్రజలకైతే బాగానే ఉంది.
అది అదే
అంటే చాలా చోట్ల మేము కూడా విన్ అంటే వింటున్నాం కాబట్టి అంటే ప్రైవేట్ స్కూల్స్తో సమానంగా ఉన్నాయి అని అంటున్నారు.
అదేలేండి, సమానంగా ఉంది, బాగానే ఉంది, డెవలప్మెంట్ బాగానే ఉంది అంటున్నారు. ఇంకా ఈ పెద్ద పెద్ద వాళ్ళంతా రివర్స్ అయ్యి కొద్దిగా.